లోపల బిల్డింగ్ కదా, సాయంత్రం ఇందాక పోలీస్
కాల్షియం ఆపరేషన్ రిటైర్డ్ సార్
ఫ్యాన్ కూడా ఇట్లే తిరుగుతున్నాయి సార్.
ఫ్యాన్ ఒకటే సార్, లైట్లు ఏం లేవు.
పెన్షన్స్కి వచ్చిందండి.
ఉమ్.
మార్నింగ్ 5 o'clock బయలుదేరారు. మార్నింగ్ నుంచి టెన్షన్లో ఉన్నాం, పొద్దున్న నుంచి టిఫిన్ లేదు. ఇంటికి వచ్చి చూస్తే నేను కూడా పెన్షన్స్కి వెళ్ళాను. ఈవినింగ్ వచ్చినప్పుడు చూస్తే ఇంట్లో దోశలు తెచ్చుకున్నది, సగం దోశ తిన్నది అంతే. మార్నింగ్ కాల్ చేశాను అనమాట. నాదే డ్యూటీ అయిపోయిన తర్వాత కాల్ చేసి ఎక్కడ ఉన్నావు అనేది అడుగుదామని ఫోన్ చేశాను. ఎంత చేసినా లిఫ్ట్ చేయలేదు. వెంటనే వెల్ఫేర్ అసిస్టెంట్ ఉన్నారు పెన్షన్ సంబంధించి, ఆమెకు ఫోన్ చేశాను. పెన్షన్స్ ఎన్ని అయిపోయినాయి, ప్రోగ్రెస్ ఎంత వచ్చింది, మా ఆవిడ పంచుతుంది కదా అంటే ఆమె చెప్పింది ఇన్ని పంచింది, ఇంకా ఇన్ని పంచాలని చెప్పింది. తర్వాత ఎంత ట్రై చేసినా కూడా ఫోన్ 7 o'clock try చేసినాము. ఫోన్ అయితే పోతుంది, రెండు నెంబర్లకి రింగ్ అవుతుంది కానీ ఎత్తట్లేదు. 7 తర్వాత మేము అందరం కలిసి, స్టాఫ్ అంతా కలిసి మేము త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి పోయినాం సార్. అక్కడ వాళ్ళు కొంచెం కూర్చోబెట్టుకొని ఆ నెంబర్ ట్రేస్ చేయడానికి చెప్పినారు. ఇక్కడే ఉంది, జిలేబీ సెంటర్ దగ్గర ఇక్కడే ఉంది, ఫోన్ ట్రేసింగ్ ఇక్కడే ఉంది అంటే అప్పుడు మాకు అనిపించింది మాట, ఇక్కడ వీళ్ళ అమ్మ వాళ్ళ పాత ఇల్లు ఉంది, ఇది పాత ఇల్లు అమ్మ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళది.
ఉమ్.
ఈ ఇంటికి ఆల్మోస్ట్ 1.5 year నుంచి ఇల్లు వాళ్ళలేదు. వారానికి ఒకసారి వచ్చి క్లీన్ చేసుకోవడం అట్లా చేస్తారు. వాళ్ళ అమ్మ నాన్న వస్తారు.
ఉమ్.
వాళ్ళు షిఫ్ట్ అయ్యారు శివ గార్డెన్కి 1.5 year back. మేము కూడా ఇక్కడే ఉంటాం, సచివాలయం పక్కనే ఉంటుంది.
ఉమ్. ఓకే, మీకేం డౌట్స్ ఉన్నాయా?
డౌట్స్ నేను అనుకున్నాను క్యాష్ ఏమన్నా ఎవరైనా క్యాష్ కోసం ఏమన్నా చేసేటాడు ఏమన్నా డౌట్ వచ్చింది సార్.
ఉమ్.
కానీ ఇక్కడ బ్యాగ్ అయితే లోపలే ఉంది. నా ఇంట్లో చూశాను, నా బ్యాగ్ కనపడలేదు. బ్యాగ్ అంటే పెన్షన్స్లోనే ఉంది ఇంకా అని మళ్ళీ కంప్లైంట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసులకు చెప్పినాను, ఆమె క్యాష్ ఉంది 5 lakhs నుంచి ఖాళీ చేస్తుంది, దానికి కొంచెమే పంచింది, ఇంకా కొంచెం ఉంటుంది అమౌంట్ అని చెప్తే చూస్తే మేము తర్వాత చూస్తే పోలీసుతో సహా లోపల పోయి చూస్తే ఆ బ్యాగ్ ఉంది, దాంట్లో క్యాష్ కూడా ఉంది సగం.
ఉమ్. ఉమ్.
ఎంత అయితే క్యాష్ బ్యాలెన్స్ ఉంటుందో అంత క్యాష్ ఉంది సార్.
ఉమ్.
నాకు తెలిసి హెల్త్ అదే ఆమె టిఫిన్ చేయకపోవడం వల్ల నీరసం వచ్చి పడిపోయింది అని నేను అనుకుంటున్నాను.
ప్రాబ్లమ్స్ ఉన్నాయా? హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే నాకైతే ఇప్పుడు చెప్పలేదు సార్, ఏమి హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి ఏం చెప్పలేదు. ఎప్పుడు కూడా పడిపోలే ఇట్లా, ఏ రోజు కూడా పడిపోలేదు.
ఎన్ని రోజుల పిల్లలు మీకు?
మాకు 1.5 ఇయర్ అయింది సార్.
పిల్లలు?
పిల్లలు లేరు సార్.
ఇండ్లు ఓనా?
ఇది వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ సార్, పుట్టిల్లు ఇది.
ఆమె ఇక్కడే ఉంటుందా?
లేదు, మేము ఇద్దరం కలిసి సచివాలయం పక్కన తీసుకున్నాం సార్ రెంట్కి, అక్కడ ఉంటాం మేము.
ఓకే, ఇక్కడ ఎందుకు వచ్చింది?
ఇక్కడ ఇల్లు, ఈ ఇల్లు వాళ్ళది సార్, అమ్మ నాన్న వాళ్ళదే.
ఓకే.
వాళ్ళు అప్పుడప్పుడు వస్తుంటారు ఇక్కడికి మాట. ఆ కీస్ అనేవి ఈమె దగ్గర ఉంది, అప్పుడప్పుడు వస్తుంది ఇక్కడికి, ఎందుకంటే ఇక్కడ పక్కనే కాబట్టి ఇక్కడ క్లీన్ చేయనీకి.
మీ డౌట్స్, మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. మీకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
డౌట్స్ అయితే ఏం లేదు సార్. నేను అనుకున్నాను క్యాష్ కోసం ఎవరైనా ఏమైనా చేసింటాడా అని, ఎక్కడైనా పడిపోయి ఉంటుందా అనుకుంటే చూస్తే ఇక్కడ ఉంది, ఇక్కడ పడిపోయి ఉంది, బ్యాగ్ అట్లే ఉంది.
మీ పేరునా?
గిరిధర్ నా పేరు సార్.
ఓకే.
ఫైర్ డిపార్ట్మెంట్లో డ్రైవర్ ఆపరేటర్గా పనిచేస్తూ రిటైర్డ్ అయిపోయినాను 2020కి.
ఓకే.
కాకపోతే ఆమె ఆరోగ్యంగా తిరుగుతూ చేసుకుంటూ అన్ని పనులు ఎందుకు ఉదయం నుంచి పంచుతుంది. నిన్న వరకు సచివాలయంలో కానీ, ఈరోజు ఉదయం జరిగిన విషయాలు కానీ, పొద్దున్నే లేచి తెల్లవారుజామున పోయి ఆమె మన డబ్బులు పంచుకొని దానికి రబ్బర్ బ్యాండ్లు వేసుకొని తీసుకొని పోతానని చెప్పి, జాగ్రత్త తీసుకొని పోతానని చెప్పింది. అంతవరకు జరిగింది. సపోర్టుగా కావాలా అని చెప్పినట్టే కనుక నా భార్య కూడా పోతానని కూడా చెప్పింది ఆమెతో పాటు. కానీ ఆ తర్వాత అందరికీ సుమారుగా పంచుకొని వచ్చింది, చేసింది. కానీ ఒకటి మీరు చూసే ఈ యొక్క ఏరియాలో ఈమె పడ్డానికి దానికి గల కారణము, ఒకవేళ స్పృహ కోల్పోయిందంటే సరే బోళ్ళ బొక్కలు పడాలి, అటు లేదు కాలు జారి పడిందంటే ఎలకలన్నా పడాలి, పోనీ ఇంకో వేరే రకంగా ఏదన్నా అంటే కనుక ఇట్లా ఒతికిలన్నా పడాలి. కానీ ఇట్లా బోళ్ళ ఒత్తినట్టు పడిపోవడానికి గల కారణం ఏంటి మాకు అర్థం కాలే.
మీ డౌట్స్?
మీరు చూడండి, మీరు ఆ విషయము బాగా పూర్తిగా.
ఓకే. నీ డౌట్ ఏమన్నా?
మా డౌట్ అంటే మేము కూడా నాకు ఇంతవరకు ఏ విషయం అనేది తెలిస్తే కదా నేను చెప్పనిక, అది ఏదో సంథింగ్ జరిగిందనే విషయం మాకు తెలుస్తుంది క్యాష్ పరంగా.
కంప్లైంట్ ఏమి ఇచ్చారు?
కానీ
కంప్లైంట్ ఏమి ఇచ్చారన్నా? కంప్లైంట్ ఏమి ఇచ్చారు?
ఇది కంప్లైంట్ ఇంకా వేరే మేము ఏ రకంగా చెప్పడం లేదు బాబు, మీకు చెప్పేదే కంప్లైంట్.
కంప్లైంట్.
ఇప్పుడు ఏమని చెప్తున్నాము అని చెప్పినంటే వన్ సంథింగ్ ఏదో జరిగిందనే ఒక ఉద్దేశమే మాకు ఉంది. కానీ తనకు తాను ఏదైనా జరిగే ఉదయం ఉండే పాటైతే కనుక ఫస్ట్ తల్లి కన్నా చేయాలా, లేకపోతే తండ్రి కన్నా చేయాలా, లేకపోతే భర్త కన్నా చేయాలా. అట్లా లేదు ఉండే పరిస్థితి బాగలేదు అన్నప్పుడు సచివాలయంలో నేను ఈ పరిస్థితిలో ఉన్నాను ఈ రకంగా వాళ్ళకన్నా చేయాలా. ఇటువంటిది వీళ్ళ నలుగురికి తెలుపకుండానే ఈమెకి ఈమె పడిపోవడానికి కారణం ఏంటి? ఒకవేళ మీరు అట్లా అనుకున్న ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడు ఈమె ఒత్తిడినట్టు బోర్ల పడిపోయింది, అసలు ముఖం కూడా కనపడంలే, అది ఒత్తి పట్టినట్టే ఉంది కానీ వామెకు వామె పడినట్టు కాదు ఇది. బై సంథింగ్ ఏదో రాంగ్ అని జరుగుతుంది, అది విషయం.
ఓకే. ఓకే.
ఇక్కడికి ఎవరు వచ్చినారు ఎవరు రాలేదు అనేది మాకు కూడా తెలియదు. నాకు ఇప్పుడు 7 గంటలకు తెలిసింది, నేను వచ్చినాను. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ జరుగుతుంది. వీళ్ళు పోలీసులు కూడా టచ్ చేయనీయలే, అసలు కనీసం నాడైనా చెక్ చేస్తామన్నా కూడా టచ్ చేయనీయడం లే.
మీ పేరునా? మీ పేరు?
నా పేరు కదమ వీర వెంకట నారాయణ.
ఓకే.
ఇంకా అది బాబు దాని విషయంలో జరుగుతున్న విషయం మేము ఆలోచించాల్సింది వేరే. నిన్నటి వరకు తిరిగింది, పొద్దున తిరిగింది, ఇంకోటి తిరుగుతుంది, అన్నీ తిరుగుతున్నప్పుడు ఒక రకంగా అనుకోకుండా అని చెప్పినంటే కనుక ఏమని చెప్పిన అనుకోవాలి. సరే, ఇంకోటి మీ ఎల్లెలగల పడిపోవడం, బొల్ల పడిపోవడం అంటే కనుక కాలు జారి పడిపోవడం, లేకపోతే ఇంకోటి అనుకోవచ్చు. ఈ రకంగా పడిపోవడానికి గల కారణము మీరే బాగా పూర్తి ఆలోచన చేయండి. ఇప్పుడు ఈ రకంగా పడిపోవడానికి కారణం మీరే ఆలోచన చేయండి. ఇది సంథింగ్ is wrong అంతవరకే నేను చెప్పగలిగినది మాత్రం అది నాయన.
ఓకేనా? ఓకే.
దయచేసి అపార్థం చేసుకోకండి నన్ను విషయంలో లేదు. పొద్దున కూడా అంతా మాట్లాడి డబ్బులు కూడా పంపించింది కదా.
ఏమేమి చెప్పలేక?
ఏం లేదు, పొద్దున పెన్షన్ పంచనీకి పోయింది అమ్మాయి.
ఉమ్,
5 గంటలకు పోవాలని నాకు నిన్న సాయంత్రం చెప్పింది.
ఉమ్,
ఒక్కదానికి పోలేమమ్మా, నేను వస్తానని చెప్పాను.
ఉమ్,
ఆమె వద్దులే, నేను ఒక్కదాన్నే పోతాను, అందరూ ఒక్కొక్కరే పోతున్నారు అని చెప్పింది. అంతే అప్పుడే మాట్లాడింది నాకు, తర్వాత మాట్లాడలేదు. ఇంకా ఆ పెన్షన్లు పంచుకుని తిరుగుతుంది అని నేను ఫోన్ ఎత్తదని ఫోన్ చేయలేదు.
ఎవరు మధ్యాహ్నం భోజనం కూడా పొద్దున భోజనం కూడా
ఉమ్,
3 గంటలకు ఫోన్ చేస్తే ఎత్తడం లేదు.
వంట వండి పక్కన పెట్టిపోయింది. పొద్దున 6 గంటల నుంచి పంచనీకి పోవాలంటే మళ్ళీ అప్పటి నుంచి పోయినారు కదా,
ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తట్లేదు.
ఉమ్,
ఇంకా ఆమె ఏం తినేదో ఒక దోశ తినేదంటే
అప్పటికే తెలియదు మాకు, ఇంకేం జరిగిందో తెలియదు మాకు.
ఉమ్.
తిని అట్నే పక్కన పెట్టిపోయినారు.
ఆ, అలాగా.
ఇంకా బయట తిరగకుండా పంచుకుంటూ వస్తున్నారు.
ఆమె 8 గంటలకు పెన్షన్ పంచుకుంటా తిరుగుతూ ఉన్నింది. ఇక్కడ కూడా వచ్చిందంట, వచ్చి ఇక్కడ ఇంట్లో పడిపోయింది.
ఉమ్.
అంతవరకే మాకు తెలిసింది, మాకు కూడా ఏం తెలియదు.
ఆ పేరు ఏం పేరమ్మా? ఎక్కడ పనిచేస్తుంది మేడం?
సుధారాణి 29వ వార్డులో పనిచేస్తుంది. సుధారాణి ప్లానింగ్ సెక్రటరీ.
అంటే మీకేమైనా అనుమానాలు ఉన్నాయా?
మాకేం అనుమానం లేవండి,
హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అవేం లేవు.
ఏం లేవా? మ్యారీడ్ అమ్మా? మ్యారీడ్?
మ్యారీడ్.
మీ డౌట్స్ ఏమైనా?
ఏం డౌట్లు లేవు.
చూసారా బాడీని?
చూడలేదు, పైకి ఎత్తనికి
అవునా? మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
మాకు 3 గంటలకు అట్లా తెలిసింది. అబ్బాయి ఫోన్ చేసినాడు, ఫోన్ చేస్తుంటే ఎత్తడం లేదు.
ఉమ్,
ఇక్కడికి మీ ఇంటికి ఏమైనా వచ్చింది, మేము అక్కడ శివాగార్డెన్ దగ్గర ఉన్నాము.
ఉమ్,
అక్కడికి ఏమైనా వచ్చిందంటే రాలేదు, మేము ఫోన్ చేసినట్టు కూడా ఎత్తడం లేదు అని చెప్పినాము. అప్పటి నుంచి ఒకే ఫోన్ చేస్తున్నాము, అయినా ఎత్తడం లేదు.
ఉమ్,
సచివాలయం వాళ్ళు కూడా ఫోన్ చేసినారంట, అయినా ఎత్తట్లేదు.
ఉమ్,
తర్వాత వాళ్ళు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినారు.
ఉమ్.
తర్వాత ఇక్కడ ఎందుకు వచ్చింది అనుమానం వచ్చి ఇక్కడికి వచ్చి చూసినారు. ఇక్కడే పడిపోయిందంటే బాత్రూంలో బోర్లో పడిపోయింది.
మీకేమైనా డౌట్స్ ఉన్నాయా?
మాకేం డౌట్లు లేవు.
ఉమ్. అంటే బాత్రూమ్ చనిపోయింది అంటున్నారు.
అదే బాత్రూంలో పడిపోయిందంటే బోర్లో, మళ్ళీ ఏం జరిగిందో తెలియదు మాకు కూడా.
ఈరోజు నంద్యాల టౌన్ నూనెపల్లి ఏరియాలో సాదిక్ నగర్ ఏరియా వార్డు సచివాలయంలో పనిచేసినటువంటి ప్లానింగ్ సెక్రటరీ, ఆమె పేరు సుధారాణి. సో ఈరోజు మార్నింగ్ డ్యూటీకి అటెండ్ అయ్యేసి మధ్యాహ్నంగా వాళ్ళ సొంత ఇల్లు అయినటువంటి ఈమె భర్తతో పాటు సపరేట్గా ఉంటుంది. సో ఈమె సచివాలయము ప్లస్ భర్త పక్క పక్క ఇళ్ళని ఉన్నాయి. సో మధ్యాహ్నం వరకు రెస్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవాలని పాయింట్ ఆఫ్ వ్యూతో వాళ్ళ అమ్మగారి ఇంటికాటికి రావడం జరిగింది. ఇంటికాటికి వచ్చేసి ఆమె మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చి రెస్ట్ తీసుకునే టైంలో సమ్ మీద ఆడ చూస్తే కన్నా అది ఏదో వామిటింగ్ అయ్యి ఇదే వేసి పక్కన వారి చనిపోయినట్లుగా ఉంది. సో ఇది మధ్యాహ్నం జరిగినట్లుంది. సో ఆమె ఎక్కడుందో కనిపించకపోవడం వల్ల మళ్ళీ చుట్టుపక్కల అందరూ వెతికి చూస్తే వాళ్ళ అమ్మగారింట్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అది చూడాలా ఎందుకు చచ్చిపోయింది ఏం కథ అనేది. కొంచెం ఆమెకి ఏదో సమ్ హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయని చెప్పి ఏదో చెప్తున్నారు. అది చేసి కేసు కట్టి దర్యాప్తు చేసి రిమైనింగ్ విషయాలను ఇన్వెస్టిగేషన్లో తేలుతాయి.
మీ తల్లిదండ్రులు ఏమంటారు?
తల్లిదండ్రులు అదే వాళ్ళకు ఈరోజు మధ్యాహ్నం వరకు డ్యూటీ చేసింది, మరి ఇక్కడికి వచ్చింది. సో ఆమెకు హెల్త్ ఇష్యూస్ అయితే సమ్ బీపీ ఉంది, సమ్ అదేవిధంగా కిడ్నీ ప్రాబ్లం ఉన్న కర్నూలులో హైదరాబాద్లో కూడా సమ్ ట్రీట్మెంట్ తీసుకుంది అమ్మాయి. సో ఎందుకు చనిపోయిందో తెలిపింది, విచారించి న్యాయం చేయండి సార్ అంటుంది.
Okay sir.
Thank you sir.